మా ఉప్పాడలో ఉన్న రింగుల బోట్లు ఒకవేళ వేటకి వెళ్ళకపోతే ఏం చేసి చెప్తాను, వీడియో అయితే మాత్రం చివరకు చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, నేనే మీ ఉప్పాడ చిన్నోని. దాదాపు నెల రోజు నుంచి మా ఉప్పాడలో బోట్లు ఎవరు కూడా వేటకనే వెళ్ళలేదు. అందువల్ల మేము నాలుగు రోజులు ఐదు రోజులకు ఒకసారి బోటు దగ్గరికి వెళ్ళి చూసుకుంటాము. ఎందుకంటే ఇంజిన్ డోర్లో నీళ్ళు వచ్చేస్తాయి. అందువల్ల నేను మా బామ్మద్ది గాడు వెళ్ళి బోట్లో ఇంజిన్ డోర్లో నీళ్ళు ఏమన్నా చూసి నీళ్ళు తోడేస్తాను. చూసినప్పుడైతే ఇంజిన్ డోర్ అంతా నీళ్ళైతే నిండిపోయింది, మొత్తం నీళ్ళైతే వచ్చేసింది. ఇప్పుడైతే ఇంజిన్ డోర్లో నీళ్ళని చక్కగా తోడుకోవాలి, లేకపోతే ఇంజిన్ డోర్ మునిగిపోయి ఇంజిన్ పోయే అవకాశం ఎక్కువగా ఉంటాయి. మేము ఒక్కరే కాదండి, మా ఉప్పాడలో ఉన్న కుర్రాళ్ళందరూ వెళ్ళి నాలుగు రోజులు ఐదు రోజులకి బోట్లో నీళ్ళని తోడుకుంటారు. ఈ విధంగా అయితే మాత్రం చూసినప్పుడు నేను ఒక డొక్కు సాయంతో అయితే నీళ్ళనేది తోడతాను. ఇలా తోడిన తర్వాత నీళ్ళని పైకి లాగేసుకుని మొత్తానికి నీళ్ళని తోడేసి ఇంజిన్ డోర్ అయితే ఆన్ చేయాలండి. ఎందుకంటే ఇంజిన్ కొంచెం పెట్టేస్తుంది. ఐదు రోజులకి ఆరు రోజులకి లేకపోతే పది రోజులకైనా సరే ఇంజిన్ అనేది వేయాలి. ఇంజిన్ మెయిన్గా ఈ వాటర్ అనేది పక్కగా రావాలి, లేకపోతే ఇంజిన్ ఈటెక్కిపోయి పోతుంది. ఇప్పుడైతే ఎవ్వరు కూడా వెళ్ళలేదు, దాదాపు నెల రోజు వేటకనే వెళ్ళట్లేదు రింగ్లా బోట్లు అయితే. అందుకే నా వీడియోస్ కొంచెం లేట్ అవుతుంది వీడియోస్ రావడానికి. కొంచెం టైం పడినా సరే మంచి కంటెంట్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. ప్రతి సంవత్సరం కూడా ఈ సీజన్లో మంచిగా చేపలను పడేవి. సంవత్సరం సంవత్సరం మాకు చేపల వేట చాలా ఎక్కువ తగ్గిపోతుంటుంది. ఎందుకు ఈ విధంగా తగ్గిపోతుంది కూడా చెప్తున్నా ఒక వీడియోలో అయితే మాత్రం దీనికి ఒక కారణం అయితే ఉంది పక్కగా. మరో మంచి వీడియో కలుసుకుందాం. మీ పడిచిన్నోడిని.